హలో అండి, welcome to Veda Collections. ఈరోజు ఇంకొక మగ్గం వర్క్ డిజైన్ అయితే తీసుకొచ్చానండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ వర్క్ కూడా. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో అయితే దీని గురించి అయితే మీకు అప్లోడ్ చేశాను. ఇదైతే ప్రజెంట్ కొన్ని కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. దీంట్లో మొత్తం చెల్ల వర్క్ అనేది వస్తుందండి. మనకి హ్యాండ్ కూడా హ్యాంగింగ్ బీడ్స్ అనేవి వస్తాయండి. ఇది వచ్చేసి కల్నేత పింక్ అండి. ఈ కల్నేత పింక్కి అయితే ఇది చూడండి, ఇదంతా మొత్తము రింగ్ not అనేది వచ్చింది. ఇలా ఉంది చూడండి. ఇదంతా కర్దానా వర్క్, పర్ల్ వర్క్ అనేది వచ్చింది. నెక్ డీప్ వచ్చేసి 10 to 11 ఉంటుంది. చూడండి, బాడీ ఆల్ ఓవర్ అంతా చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చాయి. నెక్స్ట్ ఇది ఫ్రంట్ పార్ట్ ఇలా ఉంది. చాలా బాగుందండి డిజైన్ అయితే, చూడండి ఒకసారి. మీకు బ్లౌజ్ స్టిచ్ చేయించిన తర్వాత అయితే ఇలా వస్తుందండి లుక్ అయితే, చాలా బాగుంటుంది చూడండి. ఇలా ఉంటుంది. మధ్యలో అయితే చెల్ల వర్క్ వచ్చింది, హ్యాంగింగ్ బీడ్ అనేది వచ్చిందండి. సింపుల్గా ఉంటుంది. ఇది స్టిచ్ చేయించింది అంటే ఇది ఈ విధంగానైతే ఉంటుందండి. చూడండి, చాలా బాగుంటుంది. దీంట్లో మనకు కలర్స్ వచ్చేసి మిర్చి రెడ్ ఇలా ఉంది చూడండి. ఇదంతా కూడా చెల్లా వర్కేనండి. ఇది ఇలా ఉంది. హ్యాండ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి blackish maroon, hand part, leaf green, hand part, gold tissue. దీంట్లో మనకి ఇదైతే రెడ్ కలర్ అయితే వచ్చింది చూడండి. ఇదంతా చెల్లా వర్క్, హ్యాండ్ పార్ట్. ఇప్పుడు నేను చూపించిన ఈ కలెక్షన్లో కలర్ కనుక కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ కావచ్చు.